దేవభక్తి సాధకుడికి సాధకురాలికి మొదట ఉండవలసిన మనస్సు అది. దేవుని ముందు కూర్చొని అసలు నేనేందో నాకు చెప్పవయ్యా అని అడగాల. చిన్న విషయం కాదు, చాలా ముఖ్యమైన విషయం. నేనేందో నాకు చెప్పవయ్యా, సరి చేసుకుంటాను. నేను ఎంత అల్పుండో నాకు నేర్పించు తండ్రి, సరిదిద్దుకుంటాను అని దేవుని ముందు మనల్ని మనం విమర్శించుకునే ధోరణి. అట్లా అట్లా ఈ పాయింట్ని తీసుకొని నేనేందో నాకు చెప్పయ్యా అన్న కాడ నుంచి ఇక ఆయన ఒకటొకటి ఒకటొకటి ఏవేవైతే నాలో లోపాలు చూపిస్తూ వచ్చాడో వాటన్నిటినీ సరిచూసుకొని సరి చేసుకొని ఆయనకు అభ్యంతరకరమైన రీతిని నడుచుకోకుండా ఆయన సంతోషపడే క్రియలే చేస్తూ ఆయన సంతోషాన్ని వెతుకుతూ ఆయన ముందు నడుస్తుంటే ఆయన వెంటబడి నడవాలని ఆరాటంతో పరిగెత్తుతున్న నాటి నుంచి నేటి వరకు. ఎందుకు? ఆ ఒక్కడు నన్ను బట్టి సంతోషిస్తే, ఆ ఒక్కడు నాకు తోడై ఉంటే లోకం మొత్తం నాకు ఆపోజిట్లో ఉన్న లెక్క చేయాల్సిన అవసరం లేదు. ఆ ఒక్కడు నా పక్షాన నిలబడితే చాలు, ఆ ఒక్కడు నాకు తోడై ఉంటే చాలు, ఆ ఒక్కడిని నేను సంతోషపెట్టగలిగితే చాలు, ఆ ఒక్కడు నన్ను బట్టి తృప్తి చెందితే చాలు, ఆయన నా కోసం ఏదైనా చేయగలుగుతాడు. అర్థమైందా? నాకు వచ్చినటువంటి ప్రతి సమస్యను ఆయన తొలగించగలుగుతాడు, ప్రతికూలతలను తొలగించగలుగుతాడు, నిందలను అవమానాలను దీవెనలుగా మార్చగలుగుతాడు. నా ప్రభు నన్ను బట్టి తృప్తి చెందే విధంగా నేను నడుచుకుంటే చాలు అనేది మేజర్ పాయింట్. ప్రతి సంగతిని గురించి, దీని గురించి నేను ఇట్లా చేశాను, ప్రభు దీని గురించి ఏమనుకుంటున్నాడో, ఆయన దీని విషయంలో ఎలా స్పందిస్తున్నాడో. రూతు జీవితం పాడైపోయింది, మోడు పారిపోయింది. చిరుప్రాయంలోనే భర్త చనిపోయాడు. అత్తగారింటికి వెళ్ళిపోయింది. అత్తగారు విధవరాలే, తోడికోడలు విధవరాలే, రూతు విధవరాలే, ముగ్గురు విధవరాండ్రా ఇంట్లో. ఓర్పా వెళ్ళిపోయింది. అత్త చెప్పిన సలహాను విని, అమ్మా జీవం గల దేవుని వదిలిపెట్టి ఈ ప్రాంతానికి వచ్చాను, కరువులో అందరూ చస్తే నేను బతుకుదామని, కానీ నా ప్రాంత ప్రజలందరూ కరువు వచ్చినా కూడా వాళ్ళు బాగానే ఉన్నారు, కానీ నేను ఎవరిని కాపాడుకుందామని తొందర చేసి తెచ్చాను మోయాబు ప్రాంతానికి. నా భర్తని నా కొడుకుల్ని ఇద్దరిని మొత్తాన్ని పోగొట్టుకున్నాను, ఇప్పుడు మొత్తం విధవరాండ్రం అయిపోయాం. నేను ఎటుగుడి మూర్ఖురాలనే పనికి మాలిన పనిచేసి దేవుని సన్నిధిని విసర్జించి ఈ గతి పట్టాను. నేను ఇప్పుడు దిద్దుకోవాలనుకుంటున్నాను, తిరిగి వెళ్ళాలనుకుంటున్నాను. ఓర్పా రూతు నా మాట వినండి, మీరు చిన్న చిన్న పిల్లలమ్మా, వెళ్ళి మీ ఇళ్లలో మీ తల్లిదండ్రుల దగ్గర జాయిన్ అవ్వండి, చేరండి, వాళ్ళు మీకు మళ్ళీ సంబంధం చూసి పెళ్లి చేసేస్తారమ్మా అని చెప్పింది. ఓర్పా ముద్దాడి అత్తగారిని వెళ్ళిపోయింది. రూతును అడిగింది, రూతు నీవు వినలేదా, నువ్వు కూడా వెళ్ళిపోమ్మా అంటే నీ సంగతి ఏంటి, మరి నువ్వు ఎట్లా చేస్తావు? ఎట్లా కాదు. అత్తగారిని వెళ్ళి కౌగులించుకుంది రూతు. కౌగులించుకొని ఏమందో తెలుసా? నేను నా పుట్టింటి దగ్గర నుంచి వచ్చినప్పుడు నీ గురించి కానీ నీవు సేవించే దేవుని గురించి కానీ నాకు తెలియదు, కానీ ఇక్కడ నా ఫ్యామిలీలో నుంచి మీ ఫ్యామిలీలోకి వచ్చిన తర్వాత నాకు చాలా విషయాల్లో ప్రత్యేకత అనిపించింది. నాకు అక్కడికి వెళ్ళటం కన్నా నీతో ఉండటమే నాకు ఇష్టమైంది. అత్తమ్మ నన్ను దయచేసి వెళ్ళిపోమ్మనే మాట అనొద్దు. నీ కుమారుడు బ్రతికున్నంత వరకు నేను నీ కోడల్ని, ఆయన నిద్రించాడు గనుక ఇప్పుడు నేను నీకు కూతుర్ని. నీ ఊరే నా ఊరు, నీ దేశమే నా దేశం, నీ జనులే నా జనులు, నీ దేవుడే నా దేవుడు. నీవు సమాధి చేయబడు స్థలమందే నేను కూడా సమాధి చేయబడతాను. నన్ను వెళ్ళిపో అనే మాట మాత్రం అనొద్దు, నేను నిన్ను వదిలి బ్రతకలేనంది. ఈ రెండు చర్యలు దేవునికి నచ్చినాయి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రెండు మాటలు దేవుడు విన్నాడు. చూశారు. ఇక తర్వాత రూతు గ్రంథం మీరు చదువుకోండి, ఎన్ని మలుపులు తిరిగి చిత్రంగా మోడైపోయిన రూతు జీవితం మళ్ళా బోయజు చేతిలోనికి దేవుడు నడిపించి ఆ బోయజు రూతు నుంచి పుట్టిన సంతానాన్ని యేసుక్రీస్తు వంశావళిలో చేర్చి ఒక ధన్యకరమైనటువంటి సాక్ష్యాన్ని రూతుకిచ్చాడు. హల్లెలూయా. నా దేవుడు చేయగలుగుతాడు. ముడుబారిన జీవితాలను చిగురింపజేయగలవు నీవు, మారానుభవం మధురముగా మార్చగలవు నీవు. ఆలోచించండి మీరు. రూతు అత్తగారితో పాటు వెళ్తే పెళ్లి చేసి పోయిందా? ఒకసారి చెప్పండి నాకు. అత్తగారితో వెళ్తే పెళ్లి చేసింది, మా పుట్టింటి వాళ్ళు చేరని వెళ్ళిందా? ఎక్కడికి వెళ్తే రూతుకి పెళ్ళి అయింది మీరు చెప్పండి. ఎక్కడికి వెళ్తే రూతుకి ఒక మంచి జీవితం అవకాశం ఉంది? ఒకసారి ఊహించండి మీరు. ఎక్కడుంది? నయోమి దగ్గర ఉంటే ఉందా? పుట్టింటికి వెళ్తే ఉందా? నయోమి ఇష్టపడిద్దా? తన కొడుకు ప్లేస్లో మరొకడు వచ్చి ఆమెకు భర్తగా ఉంటే నయోమి ఊరుకుంటుందా? మనసు ఒప్పిద్దా?
ఒప్పదో. పుట్టింటికి వెళ్తే క్షేమం, కానీ భర్తను ఆశించి పోలా, మళ్ళీ పెళ్లి చేసిద్దని పోలా, ఇంకొకటి ఇంకొకటి ఆశించి పోలా. నాకు ఏ ఆనందం లేకపోయినా, ఈ లోకంలో సంబంధించినవి ఏవి లేకపోయినా, ఎవరూ లేని అనాథగా మారిపోయిన ఈ దీనురాలికి కనీసం చేయూతగానైనా నేను ఉంటాను, ఆమె నా తల్లి అనుకుంటాననే నీతి ప్రవర్తన కలిగింది కనుక ఆ ప్రవర్తన, హృదయాలోచన నా దేవునికి నచ్చింది. ఏం చేశాడో తెలుసా? అత్తని అమ్మని చేసి పడేశాడు. అత్త హృదయంలో అమ్మ మనసును పెట్టి ఒక తల్లి తన కూతురు విషయంలో ఎలాగైతే స్పందించిద్దో అలాగ నయోమి రూతు విషయంలో స్పందించేటట్టు చేసి మొడైపోయిన రూతు జీవితాన్ని చిగురింపజేసి ఇటు రూతుని అటు నయోమిని మొత్తాన్ని ఆయన ఆశీర్వదించి సమాధానకరమైన భవిష్యత్తును వారికి అనుగ్రహించిన సాక్ష్యం మనకి రూతు గ్రంథం సాక్ష్యం ఇస్తుంది. దేవునికి మహిమ. దేవునికి నచ్చితే చాలండి. దేవుడు మనల్ని బట్టి సంతోషపడే విధంగా, తృప్తి చెందే విధంగా, ఆనందపడే విధంగా మనం జాగ్రత్తలు తీసుకుంటే చాలు. ఇక నీ అభివృద్ధిని, నీ విస్తరణని, నీ ఎదుగుదలని, నీ వర్ధిల్లేటువంటి అనుభవాన్ని ఎవ్వరూ ఆపలేరు. దేవునికి మహిమ. గట్టిగా చెప్పాలి, ఇంకోసారి చెప్పాలి. నీ పక్షం వహించింది ఎవరు? దేవుడు. వదిలిపెట్టు, ఫలానాది వదిలిపెట్టు, ఫలానాది వదిలిపెట్టు అని దేవుడు నీతో మాట్లాడుతున్న విషయాలు కొన్ని ఉన్నాయి నీకు. అవి వదిలిపెట్టి దేవుని ముందు నిలవాలా. దేవా, ఇవి వదిలేయమన్నా వదిలేసా, ఇప్పుడు నీకు హ్యాపీ అన్నా, చాలా సంతోషం. ఫలానా ఇది చెయ్యి అన్నావు, దేవా ఇదిగో చేస్తున్నా, ఇప్పుడు నీకు సంతోషమేనా? అవును. సంతోషమైన మాటలతో చెప్పడు, ఆశీర్వాదంతో చెప్తాడు. మనం మెయిన్గా చూసుకోవాల్సింది అది. రక్షణ పొందమన్నావు, పొందా. నా మార్గంలో ప్రయాణం చేయమన్నావు, నడుస్తున్నా. నా ఆత్మను పొందుకోమన్నావు, కనిపెట్టి పొందుకున్నా. నా వాక్యాన్ని ధ్యానించమన్నావు, చూసుకుంటున్నా. నా సన్నిధిని ప్రేమించమన్నావు, ప్రేమిస్తున్నా. నన్ను బట్టి నువ్వు సంతోషపడితే నాకు అది చాలు ప్రభా. నేనైతే ప్రార్థనలో వరంగా అదే అడుగుతా, దేవా నాకు వరం ఇస్తావా? ఇస్తే ఏమిస్తావో తెలుసా నాకు వరం? నేను ఎప్పుడూ నీ చిత్తం నెరవేర్చున్నట్లు, నీ సంతోషాన్ని వెతుకున్నట్లు, నన్ను బట్టి నీవు సంతోషపడే విధంగానే నేను ప్రవర్తించున్నట్లు ఆ మనస్సు, ఆ శక్తి నాకు వరముగా ఇవ్వవా అని అడుగుతా.
నాకు వరం ఇవ్వాలని నీకుంటే నాకు వరం ఇవ్వు. ఏం వరం ఇస్తావో తెలుసా? నీ చిత్తాన్ని నెరవేర్చే బ్రతుకు నువ్వు, నీ సంతోషాన్ని వెతికే, నీ సంతోషాన్ని సంతోషపెట్టేటువంటి జీవితాన్ని నాకు ఇవ్వు. ఇదే నాకు గిఫ్ట్. అదేంట్రా నీ సంతోషం అక్కర్లేదా? నా సంతోషాలు సమాధి అయిపోయినా పర్వాలేదు, నన్ను బట్టి నీవు సంతోషించాలి. నా ఆనందాలు, నా సంతోషాలు, నా ఓన్ అదంతా ఏమైపోయినా పర్వాలేదు, కానీ నన్ను బట్టి నువ్వు ఆనందపడాలి, అంతే. నీ పరిచర్యను తుదముట్టించుటే నా నియమమాయనే, నీ సన్నిధిలో నీ పొందుకోరి నీ స్నేహితుడానైతిని. నీ పరిచర్యను తుదముట్టించుటే నా నియమమాయనే, నీ సన్నిధిలో నీ పొందుకోరి నీ స్నేహితుడానైతిని.
ఆహ నా ధన్యత, ఓహో నా భాగ్యము, ఏమని వివరింతును, ఏమని వివరింతును. ఆహ నా ధన్యత, ఓహో నా భాగ్యము, ఏమని వివరింతును, ఏమని వివరింతును.
నేనెందుకని నీ సొత్తుగా మారితిని, యేసయ్యా నీ రక్తముచే కడుగబడినందున,
నీ అనాది ప్రణాళికలో
హర్షించెను నా హృదయ సీమ.
నీ అనాది ప్రణాళికలో హర్షించెను నా హృదయ సీమ.
దేవునికి మహిమ. అది అబ్రహాం ఏమేం చేశాడు? విడిచిపెట్టమన్న వాటిని విడిచిపెట్టాడు, చేపట్టమన్న వాటిని చేపట్టాడు, నడవమన్న ప్రదేశానికి నడిచాడు, విశ్వాసాన్ని ప్రకటించి విశ్వాసాన్ని కనపరిచి గెలిచాడు. కొన్నిసార్లు ఈ నడతలో అడుగులు జారినా, అడుగులు తడబడినా దేవుడు సరిదిద్ది సరిచేసి చక్కగా నిలిపి హెచ్చరిస్తూ జాగ్రత్త, నువ్వు త్రోవ తప్పకు, నా సన్నిధిలో నడచుచు నిందారహితుడవై ఉండని వార్నింగ్లు ఇచ్చుకుంటూ అలా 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 నడిపించుకుంటూ ఎంత దీవెన ఇచ్చాడండి. భూలోకములోని సకల వంశములు నీ ద్వారా ఆశీర్వదించబడునన్న మాట అబ్రహాముకు నెరవేర్చాడు. ఎవరి ద్వారానో తెలుసా? యేసుక్రీస్తు ద్వారా. ఈ రోజున భూలోకములో ఉన్నటువంటి ఈ ప్రపంచం అంతట్లో ఉన్నటువంటి ప్రజలలో 60% మందికి సువార్త వెళ్ళిపోయింది. 60% మంది చేత అంగీకరించబడింది సుమారుగా. అంటే 60% మంది ఒకవేళ క్రీస్తును అంగీకరించి ఉంటే, అంటే మెజారిటీ ఎవరిని అంగీకరించారు ప్రపంచంలో? అంగీకరించి మెజారిటీ ఒకవేళ రక్షణ పొందితే ఇదంతా ఎవరి ద్వారా ఆశీర్వాదం? అబ్రహాం ఇస్సాకును గాను, ఇస్సాకు యాకోబును గాను, యాకోబు యూదాను అతని అన్నదమ్ములను గాను, యూదా నుండి ఎవరు వచ్చారు? దావీదు వచ్చాడు. దావీదు నుంచి యోసేపు, యేసుక్రీస్తు. ఏ వంశంలోంచి వచ్చింది? శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను. రోమా 9:5. దేవునికి మహిమ. ఆ ధన్యకరమైన జీవితం ఇదంతా దేన్ని బట్టి? దేవుడు చూసుకోమన్న వాటిని సరిచూసుకుని అడుగులు వేయటం ద్వారా. ఇదే మెయిన్గా నాకు తెలిసి అబ్రహాంలో నేను కనిపెట్టింది ఏంటంటే ఇదే. దేవుడు వద్దు అన్నదాన్ని నిర్దాక్షిణ్యంగా వదిలేయటం, చెయ్యి అన్నదాన్ని చేయటం, నడువు అన్న చోటకి నడవటం, ఎదురు చూడు అన్నప్పుడు ఎదురు చూడటం, నిరీక్షించు అన్నప్పుడు నిరీక్షించటం, అన్నిటికంటే గొప్పగా దేవుణ్ణి అమితంగా ప్రేమించటం. దేవుణ్ణి అమితంగా ప్రేమించటం అండి. ఎక్కడికి పోయినా ముందు దేవుడు అంటాడు. కూర్చున్న ఆయనే, లేచిన ఆయనే, పండుకున్న ఆయనే, ధ్యాస ధ్యానం లోకం ప్రపంచం మొత్తం అబ్రహాంకు దేవుడే. ఎవరు? దేవుడే. ఎండవేళ గుడారం ద్వారం దగ్గర కూర్చుంటాడు, ఆయన కోసమే చూస్తూ ఉంటాడు. ఎక్కడ గుడారం వేసినా ముందు బలిపీఠం కట్టుకుంటాడు. దిన ఆరంభం ఆయనే, దిన గమనం ఆయనే, ముగింపు ఆయనే. మరి ఇంత పిచ్చిగా దేవుని ప్రేమించి దేవుని ప్రపంచంలోనే బ్రతికినటువంటి అబ్రహామును వదిలేశాడా?